ఇట్లా ఇట్లా వెళ్ళిన సిగరెట్ డబ్బులని ఎస్బీ కాంప్లెక్స్లో
చెప్పనండి, చెప్పు. పోయిండు, రమ్మని చెప్పిండు ఆయనే.
పోయినాం.
నరేందర్ 5 గంటలకు రమ్మంటే 5 గంటలకు పోయిండు.
వీడు వచ్చిండే నరేందర్ వస్తే మేము ఏలే అంటాడు.
మేము ఆడికి రమ్మని అన్నాడు.
అంటే ఆడికి రమ్మని
ఆడికి పోయినాము. ఆడికి పోతే ఈయన పోయి అడిగితే మరి ఏమంటారు అని అంటే పోలీస్ స్టేషన్కి ఇచ్చుకోమని చెప్పిండ్రు.
మేము రావు అంటాడు.
మాకు కావు, మేము ఇయ్యలేము అని అంటే మీరు ఇవ్వకుంటే ఇంకెవరు ఇస్తారు?
ఇయ్యలేదు, అవి వేరే ఎవరు వేరే ఇచ్చి ఎవరో చేంజ్ చేసిండ్రు, మీకు మోసం చేసిండ్రు, ఇట్లా తీసుకొని ఇట్లా ఆఫీస్ అంటాడు.
అట్లా అన్నాడు.
అన్నానికి ఏం చేస్తే చేసుకోవాలంటే పోలీస్ స్టేషన్ ఇస్తా అన్న, ఇచ్చుకోమన్నారు. పోలీస్ స్టేషన్ పోయి చేసినాం, కంప్లైంట్ చేసినాం.
పోలీసు వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు ఏమో వాళ్ళు చెప్తామన్నారు కదా, వాళ్ళు పిలిపించి అడుగుతామన్నారు. పోయినరో ఏం చేసినారో తెలియదు.
మీ పేరేం పేరు?
ప్రకాష్.
షాప్ ఎక్కడుంది?
ఇదే బసనకట్ట.
ఇది ఏరియా బసవన్నకట్ట.
అన్న ఒకరోజు వచ్చి మా దగ్గర సిగరెట్లు కొన్నారు. అవి సిల్ ఐటమ్ మేము అన్నకి ఇవ్వడం జరిగింది. ఆ సిల్ ఐటమ్ లోపల తెరిచినప్పుడు అన్నకి అందులో అట్ట ముక్కలు వెళ్ళినాయని చెప్పినారు. దాని గురించి మేము వాళ్ళ యాజమాన్యాన్ని ప్రశ్నించినాము. దాని గురించి వాళ్ళు సరిగా సమాధానం ఇవ్వడం జరగలేదు.
ఏమని చెప్పినారు?
వాళ్ళు దానికి సిల్ ఐటమ్ ఉంది, దాన్ని అయితే మేము ఒప్పి ఓపెన్ చేసి చూడలేదు, అది బయట ఎవరో చేంజ్ చేస్తారు అని చెప్పి చెప్పారు.
అంటే రిటర్న్ డబ్బులు ఇచ్చారా మీరు?
డబ్బులు దాని గురించి అయితే ఇవ్వలేదు. కంపెనీ వాళ్ళతో మేము మాట్లాడి దాని గురించి మాకు చెప్తామని చెప్పి అన్నారు.